హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈవేళ అండి ఏం చేస్తున్నానంటే, మనకి మినప్పప్పు కాదు, పెసరపప్పు కాదు, శనగపప్పు కాదు, ఏ పప్పులు వేయకుండాను దోశలు, పప్పు అనేది వాడకుంటాను, కేవలం ఉప్మా రవ్వతో దోశలు చాలా బాగుంటాయి. చూడండి, ఒకసారి ట్రై చేయండి. ఫ్యామిలీ మొత్తం తినొచ్చు, అంత స్మూత్గా ఉంటాయి, అంత బాగుంటాయి. సరేనండి, మన వీడియోలోకి వెళ్ళిపోదామా? రండి. ఇది చూడండి, 2 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, ఇదిగోండి. ఇది కప్పు పెరుగు, చిక్కటి పెరుగు. ఇది గోధుమ రవ్వ. డైలీ గోధుమ ఉప్మా తినలేక పిల్లలు ఇసుకొచ్చేస్తారు, పెద్దలు పిల్లలు. కాబట్టి నేను గోధుమ రవ్వతో నేను చూడండి దోశలు వేస్తాను. ఇది సాల్ట్, సింపుల్, ఇది ఎక్కువ ఖర్చు ఉండదు, టేస్ట్ ఎక్కువ, ఫ్యామిలీ అంతా తినొచ్చు. ఇప్పుడు దీన్ని మనము ఒక బౌల్ తీసుకున్నాను. ఇదిగోండి బౌల్ తీసుకున్నాను. ఈ బౌల్లో మనము ఈ గోధుమ రవ్వ, మీరు ఫ్యామిలీకి ఎంత ఉంటే అంత, నేనైతే ఒక గ్లాస్ వేసుకుంటున్నాను. ఉట్టి గోధుమ రవ్వ పెరుగుతో దోశలండి. ఇప్పుడు గోధుమ రవ్వ తీసుకున్నాను కదా, జస్ట్ కప్పు పెరుగు. ఈ కప్పు పెరుగు వేసాం కదా, కప్పు వాటర్ కూడా వేసుకోవాలి, యాడ్ చేసుకోవాలి. ఒక్క పావు గంట నానబెట్టేస్తే చాలండి, ఆ టేస్ట్ మరి చాలా బాగుంటుంది. ఇదిగోండి చూడండి, గోధుమ రవ్వ పెరుగు. మనం ఈ సాల్టు మనం మిక్సీ వేసుకుంటాం కదండి, మిక్సీ వేసేటప్పుడు ఈ సాల్టు, ఈ పచ్చిమిరపకాయలు 2, చిన్న అల్లం ముక్క టేస్ట్కి చాలండి. ఇదిగోండి చక్కగా ఇలా కలిపేసుకోవాలండి. మన పెరుగు బాగా ఈ గోధుమ రవ్వకి చక్కగా పట్టించుకోవాలి. ఫ్యామిలీ మొత్తం అప్పటికప్పుడు మన దగ్గర మనం మినప్పప్పు ఉండక్కర్లేదండి. మినప్పప్పు కాదు, ఏ పప్పులు దీనిలో వాడట్లేదండి. ఓన్లీ గోధుమ రవ్వతో దోశలు చాలా బాగా వస్తాయి. మీరు ఒక్కసారి ట్రై చేయండి, నేను చేస్తున్నాను. ఇది మనం ఒక పక్కన ఇది పెట్టేసుకొని ఇప్పుడు ఒక్క 10 నిమిషాలు పావు గంట మూత పెట్టుకుంటే చాలండి, మనకి దోశ పిండి రెడీ అవుతుంది. నేను చూపిస్తాను మీకు, ఓకేనండి. ఏంటి గోధుమ నూక, ఈ గోధుమ నూక పెరుగు నానబెట్టుకున్నాం కదా, ఇది చక్కగా చూడండి ఎంత చక్కగా నానిపోయింది. ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఏం చేస్తానంటే ఇదిగోండి, ఇప్పుడు ఇది ఈలోగా అది నానుతుంది. ఒక 5 నిమిషాల్లోన మనం చట్నీ చేసుకుందాం. ఏం చట్నీ అంటే పల్లీలు టమాటా చట్నీ.
పల్లీలు వేసుకున్నాను. ఇదిగోండి టమాటా, పల్లీలు టమాటా చట్నీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు. ఇది వేగింది కదా, వేగాక మనము పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పల్లీలు వేసిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, జీలకర్ర వేసుకొని మనం ఇలాగా చింతపండు కూడా కొద్దిగా వేసుకోవాలి, చిన్న చింతపండు వేసుకోవాలి. చట్నీ చాలా బాగుంటుందండి. గోధుమ రవ్వతో దోశలు, ఉట్టి గోధుమ రవ్వ పెరుగుతో దోశలు సూపర్గా ఉంటాయి. ఫ్యామిలీ అందరు తినొచ్చు. ట్రై చేయండి. అప్పటికప్పుడు ఎవరైనా వచ్చారు అనుకోండి మన ఇంటికి చుట్టాలు ఎవరు వస్తే అప్పుడు మన దగ్గర పప్పు రేట్లు అన్నీ పెరిగిపోయాయి కదా, అన్నీ రేట్లు ఎక్కువగా ఉన్నాయి. మన ఇంట్లో ఏం లేనప్పుడు ఏముంది, గోధుమ రవ్వ గ్లాసును కొద్ది పెరుగు నానబెట్టుకుంటే దోశలు అయిపోతాయి. ఓకేనండి. ఇప్పుడు ఇది బాగా వేగింది కదా, ఇలాంటప్పుడు మనము ఈ టమాటా వేసుకోవాలి, వేసుకోవాలి. టమాటా వేసుకున్నాక కొంచెం మనం ఇలా కలిపేసి, ఏం లేదు కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఇదిగోండి సాల్ట్, దీనికి తగిన సాల్ట్ వేసుకొని కొద్దిగా కలిపేసుకొని ఇలా కలిపిస్తాం కదండి. కొంచెంసేపు ఒక 2 నిమిషాలు మనం ఇలా మూత పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మగ్గిపోద్ది. మగ్గాక మీకు నేను ఇంకా ఈ చింతపండు కూడా వేసేద్దాం రైట్, ఇందులో మగ్గిపోద్ది. నిమ్మకాయ అంత చింతపండు అన్నీ వేసుకొని మగ్గిపోయాక అండి పచ్చడి అయిపోయింది. అంటే పచ్చడి ఇప్పుడు మిక్సీలో వేసుకుంటాను నేను చట్నీ. టమాటా వేరుశనగ గుళ్ళుతో చట్నీ అండి. మిక్సీ గిన్నెలో నేను ఇదిగోండి చట్నీ కోసం వేసుకుంటున్నాను, దోశల కోసం. ఉప్మా రవ్వ దోశలు, ఉప్మా రవ్వతో దోశలు, ఉప్మా రవ్వతో దోశ చేస్తున్నాను. చూడండి చాలా బాగుంటాయి. ఏ రుబ్బు మనకు అక్కర్లేదు, ఏ మినప రుబ్బులు ఏవి మనకొద్దు. ఇది ఒక్క తిప్పు తిప్పేసి మిక్సీ చేసి వస్తాను చట్నీ. పోపు పెట్టుకుందాం. పోపు పెట్టి ఆయిల్ వేసుకుందాం. ఈ చట్నీ కోసం అండి టమాటా వేరుశనగ పలుకులు చట్నీ కోసం మనము ఆయిల్ వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి. నేనైతే ఎల్లుల్లిపాయ వేయను, మీరు వేసుకుంటే వేసుకోండి చట్నీకి. ఈ చట్నీకి ఎల్లుల్లిపాయ వేయను. చాలా బాగుంటుంది చట్నీ. వేగేటప్పుడు ఇదిగోండి మనం కరివేపాకు, వేగిపోయింది. ఇప్పుడు వేసుకుందాం రండి చట్నీలోన. సింపుల్ చట్నీ. ఇదిగోండి, కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఎక్కువ వాటర్ వేసుకోకూడదు, కొద్దిగా వేసుకోవాలి. అది చట్నీ చూడండి ఎంత బాగుంది, చూపిస్తాను. చట్నీ రెడీ, పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు నూక నానబెట్టుకున్నాం కదా, నూక నానబెట్టుకుని చూసుకుందాం. పక్కన పెట్టేశాను. మనం ఇప్పుడు పెరుగును నూక నానబెట్టుకున్నాం కదా, ఇదిగోండి చూడండి ఎంత బాగా చక్కగా చిక్కగా వచ్చింది. ఇప్పుడు ఈ మిక్సీ గిన్నెలో అంతా మనం ఇలాగ వేసుకోవాలి. చక్కగా ఊడ్చుకొని మొత్తం ఇలాగ వేసుకోవాలి. ఓన్లీ ఉప్మా రవ్వతో దోశలు. ఇదిగోండి పచ్చిమిర్చి రెండు చూపించాను కదా, చిన్న అల్లం ముక్క ఇది వేసుకొని మనము ఒక్క నిమిషంలో మనము మిక్సీ చేసుకొని వస్తాను. కొద్దిగా ఒక రెండు టర్నింగ్లు కొడితే బాగుంటుంది అండి. ఉప్మా నూక అంటే ఇది గోధుమ నూక అంటారండి చాలామంది. పెరుగు చాలా బాగుంటాయి దోశలు, ఒకసారి ట్రై చేయండి. మీకు చూపించలేదు నేను. ఇదిగోండి సాల్ట్ కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. ఇది గరిట ఉంది కదా, ఈ గరిటతో పట్టుకొని ఇలా మొత్తం కలిపేసుకోవడమే. చాలా బాగుంటాయి దోశలు. వేయండి, మెత్త దూదిల్లాగా వస్తాయండి. ఒట్టి గోధుమ నూకే, ఒక కప్పు పెరుగు, ఒక గ్లాసు గోధుమ నూక చాలు. మన చుట్టాలు ఎవరింటికి వచ్చినా, అప్పటికప్పుడు పిల్లలు స్కూల్ నుంచి వచ్చినా ఆకలి అనేటప్పుడు మనం అప్పుడు కూడా 10 నిమిషాల్లో అండి అయిపోతుంది. ఓకేనండి, ఇదిగోండి దోశలు వేసేద్దాం రండి. చట్నీ రెడీ, దోశలు. ఇదిగోండి ఇదిగోండి దోశల పెనము, దోశలు వేస్తున్నాను చూడండి.
పెనం వేసుకున్నాం కదండి, ఇదిగోండి కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. గోధుమ నూకతో దోశలు చూడండి వేస్తాను. చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి దోశలు. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక్క 2 నిమిషాలు. చూడండి, ఇదిగోండి దోశలు చూసారా? చూడండి ఎంత బాగా వచ్చాయి చూసారా? దూదిల్లాగా మెత్తగాను పలచగాను చూసారా ఎంత బాగా వచ్చాయి చూడండి, ఎంత బాగున్నాయి చూసారా? ఎంత బాగా వచ్చాయి దోశలు చూడండి. ఇలాగ మనము ఇదిగోండి చూసారా.
ఇప్పుడు ఇంకొక దోశ వేస్తాను. చాలా బాగుంటాయండి. అలాగ వేసుకొని మీరు తింటే ఇంకా మళ్ళీ నా సూపర్గా ఉంటాయండి. మనం ఒట్టి గోధుమ నూకతో పెరుగుతో దోశలు మెత్తగా దూదిల్లాగా ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయండి. చాలా బాగుంటాయి. ఇలా చూడండి దోశలు చూడండి, చాలా బాగా వచ్చాయండి. సూపర్గా ఉన్నాయి కదా. గోధుమ నూకతో దోశలు ఎలా పొంగుతున్నాయో చూడండి, పూరీలు పొంగినట్టు పొంగుతున్నాయి. ఓకేనండి, ఇప్పుడు ఇది కూడా తీసేసుకుందాం. మొత్తం అన్నీ చేసి మీకు
ఇదిగోండి గోధుమ రవ్వతో దోశలు, పెరుగు గోధుమ రవ్వ చూసారా ఎంత బాగున్నాయి చూడండి, ఎంత మెత్తగా దూదిల్లాగా ఉన్నాయి చూసారా, ఎంత బాగున్నాయంటే మరి మీరు ఒక్కసారి చేసుకోండి. అప్పటికప్పుడు దోశలు, ఎమర్జెన్సీ దోశలు. చూడండి చట్నీ, టమాటా ఏరుశనగ గుళ్ళు, ఏడుశనగ పలుకులు అంటారు. చూడండి ఎంత బాగుంది చూసారు కదా దోశలు.
మన దోశలు చట్నీ, టమాటా చట్నీ దోశలు. మన channel Malathi apple channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో వస్తాను. ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అందరికీ బాయ్.